పుంగనూరు నియోజకవర్గం సదుం మండలం ఊటుపల్లి పంచాయతీ ప్రజలకు ఉగాది రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాజీ ఎంపీటీసీ వనం మురళీమోహన్ నాయుడు. ఎలక్షన్లో గెలిచిన తర్వాత మర్చిపోయిన నాయకులు ఉన్నారు, కానీ మరవకుండా మా పెద్దాయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిత్యం ప్రజలతో ఉండే ఉంటారు.
జరగబోవు ఎలక్షన్లో పుంగునూరు నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా మంచి మెజార్టీతో విజయం సాధిస్తారని, అలాగే మంత్రి పదవి కూడా పొందుతారని ఆశాభావం వ్యక్తం చేసిన వనం మురళీమోహన్ నాయుడు, మాజీ ఎంపీటీసీ, అనంతరం సంక్షేమ పథకాల గురించి, వివిధ కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
సౌకర్యాలు కూడా కల్పించినారు. టీడీపీ రూలింగ్ ఉన్నా కూడా అప్పట్లో కూడా మన పెద్ద ఆయనే ఏ సమస్య ఉన్నా ఇంటింటికి వచ్చి అడిగి తెలుసుకొని అందరినీ పలకరించి వాళ్ళ సమస్యలు తీర్చినాడు. ఇంతమంది టీడీపీ తరపున ఎమ్మెల్యేలు పోటీ చేసినారు. వాళ్ళు టీడీపీ రూలింగ్ ఉన్నప్పుడు కూడా ఎవరిని పలకరించలేదు. ఎలక్షన్లప్పుడు వచ్చి ఓట్లు అడుక్కుండే వాళ్ళే కానీ ఎలక్షన్ అయిపోతే ఇక్కడ కనిపించే వాళ్ళు కాదు. అదే మన పెద్ద ఆయన అయితే రూలింగ్ ఉన్ని లేకుండా పోని ప్రతి 6 నెలలకు 4 నెలలకు మన గ్రామానికి వచ్చి మీటింగ్ పెడతాడు, మన ఇంటికి వస్తాడు, మీ యోగక్షేమాలను అడిగి తెలుసుకుంటాడు. అట్లాంటి మనిషి పైన ఎవరు పోటీ నిలబడినా కూడా ఇక్కడ గెలిచేది అయితే కష్టమేనని కూడా మేము చెప్తా ఉన్నాము. పెద్ద ఆయన కోసం మేము రేం బొగుల్లో కూడా కష్టపడి పనిచేస్తాము. ఆయన ఏ విధంగా అయినా కూడా కానీ జనాల్లో ఉంటాడు, ఎప్పుడు కూడా కానీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాడు. ఆయన లేకపోయినా కూడా కానీ మన ద్వారకన్న కానీ, పెదిరెడ్డన్న కానీ, ఇంకా మిథునన్న కానీ, సోమశేఖర్ అన్న కానీ వాళ్ళ కుటుంబం అంతా కూడా జనాలకు అందుబాటులో ఉంటారు. వారందరూ కూడా కానీ జనాలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ఎప్పుడూ కూడా జనాలతో ఉంటారు. కాబట్టి పెద్ద ఆయన ఎప్పుడన్నా కూడా కానీ అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. దానికి జనాలు అందరూ కూడా సహకరిస్తారు. వీరందరూ కూడా కానీ ఆయనకు మంచి మెజార్టీని తెస్తారు. నాయకులు కూడా కానీ ఆయనకి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా లేరు. గ్రామాల్లో కూడా కానీ ఆయన చేసిన అభివృద్ధి కానీ అన్నిటినీ కూడా చూసి ఆయన పక్షాన్నే ఉండారు. ఎవరన్నా కానీ టీడీపీ తరఫున ఇప్పుడు ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రామసాయి అంటే జాగీర్ అని కూడా మాట్లాడినారు. అట్లాంటి వాళ్ళు కూడా ఎలక్షన్లు అయిపోతే కనీసం వాళ్ళ కార్యకర్తలు కూడా పలకరించడం లేదు. అదే మన పెద్ద ఆయన అయితే ఎలక్షన్ ఉన్నప్పుడు వస్తాడు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా వస్తాడు, అందరినీ కూడా పలకరించి వీళ్ళ కష్ట సుఖాలు చూస్తాడు.
పథకాలు ప్రవేశపెట్టినాడు. పథకాలన్నీ కూడా జనాలకు మంచి ఉపయోగపడుతూ ఉన్నాయి. ఆయన అంటాడు జగనన్న, నేను మంచి చేసింటేనే నాకు ఓటేయండి, లేదంటే అవసరం లేదంటాడు. ఆ విధంగా ఇంతకు ముందు ఉన్న నాయకులు ఎవరన్నా అన్నారా? ఇప్పుడు కూటమిలో ఉండారు వాళ్ళందరూ కూడా అంటా ఉండారా? ఆయన మంచి చేసినాడు కాబట్టి ఈ బుద్ధి ఆయన ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన పార్టీ అనేది లేకుండా, పార్టీ అనేది లేదు. నేను కులము జోన్ను, మతము జోన్ను, పార్టీ జోన్ను, నేను అన్ని వర్గాలకు కూడా నా సంక్షేమ పథకాలు అందల్లా, నేను పేదలకు మంచి చేయాలా అనే ఉద్దేశంతో ఆయన నవరత్నాలు తీసుకొచ్చి ఈరోజు అన్నింటినీ కూడా జనాలకు చేరవేస్తున్నాడు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు, సచివాలయాలు పెట్టినాడు. ఆయన ఆ విధంగా అందరికీ కూడా జనాలకు మంచి చేస్తూ ఉన్నాడు. ఆయన ఈ కూటమిలు ఎన్ని ఉన్నా కూడా కానీ జగన్మోహన్ రెడ్డిని ఓడించే సత్తా ఎవరికి లేదు. ఈ అబద్ధాలు అబద్ధాలు ఎన్ని చెప్పినా కూడా కానీ జనాలు నమ్మరు. జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, చెప్పేదే చేస్తాడు, చేసేదే చెప్తాడు. ఆయన ఆ విధంగా జనాల పైన జనాలకు నమ్మకం ఉంది జగన్మోహన్ రెడ్డి పైన. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయినా కూడా కానీ, ఎన్ని పార్టీలు కలిసినా కూడా కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం మళ్ళా కూడా అవుతాడు. రెండో తడవ కూడా కానీ, రెండో తడవ సీఎం అయ్యి మళ్ళా కూడా పథకాలన్నీ కూడా కొనసాగిస్తాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇక్కడ నమస్కరించుకుంటూ మన పెద్ద ఆయన మళ్ళా కూడా మంత్రి పదవి స్వీకరిస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వైఎస్ఆర్, జై పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, రామచంద్రారెడ్డి అన్నగారికి జై.